TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, రాహు మీనరాశిలో, మరి శని వక్రించి కుంభరాశిలో, తర్వాత చక్కగా శుక్రకేతువులిద్దరూ కూడా మరి కన్యారాశిలో, రవిబుధులిద్దరూ సింహరాశిలో, మరి అలాగే చక్కగా మనకి ఈ యొక్క కుజుడు మిథున రాశిలో, ఆ తర్వాత వృషభంలో మనకి గురుడు ఉండడం అనేటటువంటి జరిగింది. కాబట్టి మీనరాశి వారందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. దానివల్ల మీకు రావాల్సినంత పేరు రాదు. అనవసరంగా మొత్తం బంధువులందరి దగ్గర కూడా అపనిందల పాలైపోతారు. కాబట్టి ఆడవాళ్ళతో మాట్లాడకండి, ఆడవాళ్ళకి చాలా దూరంగా ఉండండి ముఖ్యంగా. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా జాగ్రత్తగా పనిచేసుకోండి. లేకపోతే మీకు రిమార్క్ వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. పని ఒత్తిడిని ఎంత ఒత్తిడి ఇచ్చినా సరే బ్రహ్మాండంగా చేసేయడానికి ప్రయత్నించండి. చేస్తున్నటువంటి సంస్థలకి లాయల్గా, నిజాయితీగా మీరు మీ యొక్క పనిని పూర్తి చేయడం ద్వారా మీకు వాళ్ళ యొక్క ప్రేమను కొంతవరకైనా మీరు పొందడం జరుగుతుంది. మరి ఉద్యోగం చేసే చోట లేదా మీరు తిరిగే చోట మీ బంధువుల ఇళ్లల్లో కనుక మీకు వరుసైనటువంటి ఆడవాళ్ళతో కాస్త తక్కువగా మాట్లాడండి. లేకపోతే మీ మీద వాళ్ళకి నిందలు పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆడవాళ్ళతో గొడవలు పెట్టుకోవడం వల్ల వాళ్ళ చేత మీరు తన్నులు తినడానికి కూడా అవకాశాలు ఈ యొక్క, లేదా కనీసం మాట పడడానికైనా సరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. మరి ఈ వృత్తిలో డబ్బులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఏలినాటి శని సమయంలో అపనిందలు, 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 ఇదొకటే గుర్తుపెట్టుకోండి. లేకపోతే విద్య చదివేటటువంటి వాళ్ళు, స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా చదువులు ముందుకు వెళ్ళిపోండి, బ్రహ్మాండంగా చదువుతారు మీరు, మార్కులు బ్రహ్మాండంగా వస్తాయి. బాగా ఎక్కువ కష్టపడాలి. అయితే నిద్ర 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 ఎక్కువ, బద్ధకం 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 ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. రైతులంతా కూడా మీరు చక్కగా మంచి పంటలను పండిస్తారు, మంచిగా మీకు ఈ యొక్క లాభాలు మీకు వస్తాయి. అలాగే ఈ యొక్క జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరు ఎవరిని నమ్మరు. ప్రతి చిన్న సంఘటనని కూడా అనుమానించడం ద్వారా కొన్ని మంచి మంచి అవకాశాలని వదిలేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి మా ఒక అమ్మాయి మిమ్మల్ని చక్కగా ప్రేమిస్తాను అంటూ మీకు దగ్గరగా రావడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. మరి అటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రేమను అంగీకరించండి.
ఈ యొక్క పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనకి మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు దానం చేయండి పేద బ్రాహ్మణులకి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది.